హాయ్ అండి, this is జ్యోతి. మన దగ్గర కూరగాయలు ఏమీ లేనప్పుడు వట్టి శనగపప్పుతోనే కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇదిగోండి, శెనగపప్పు కూర కోసం నేను శెనగపప్పు కుక్కర్లో పెట్టానండి. అంటే స్టవ్ ఆన్ చేస్తున్నాను. రైస్ కుక్కర్లో, రైస్ ఒక గిన్నెలో, పప్పు ఒక గిన్నెలో పెట్టానండి. ఇదిగో కొద్దిగా ఉడికిపోయింది ఇది. అయితే ఇందులో ఏమి యాడ్ చేయలేదు నేను, ఉట్టి పప్పే అనమాట. ఇందులో కావాల్సినవన్నీ యాడ్ చేస్తాను. ఇదిగోండి, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి 2 చీలికలుగా తీసుకున్నానండి. ఓకే, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొద్దిగా చిన్నది అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర, సారీ పుదీనా అని వచ్చేస్తుంది నాకు. ఇదిగోండి, ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు వేస్తున్నాను. తర్వాత ఉప్పు కారం కూడా ఇప్పుడే వేసేసుకుందాము. నేను పప్పులో ఏం వేయలేదు, ఉట్టిదే ఉడకబెట్టాను. ఇదిగోండి, కొద్దిగా కారం, పప్పు కాబట్టి పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కారం ఎక్కువ పట్టదు. సాల్ట్ వేస్తున్నాను, పప్పుకు సరిపడా సాల్ట్ ఒక పావు స్పూన్ వేస్తున్నాను నేను, సరిపోతుంది నాకు ఇది. ఓకే, అయితే కొద్దిగా వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఉడకనిస్తానండి. కొంచెం మంట పెంచి ఇప్పుడు దీన్ని ఉడకనిస్తాను. కొంచెం మంట పెంచాను. అయితే ఇందులో నేను అల్లం వెల్లుల్లి వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఇది వేసేసాను. పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. కొద్దిగా ఉల్లిపాయలు వేసి కొంచెం తాలింపులోకి ఉంచుకుంటాను అన్నమాట. కొంచెం వేసాను ఉల్లిపాయలు. ఇది కొంచెం ఉడికిన తర్వాత దీన్ని తాలింపు చేయడమేనండి. ఈ లోపల తాలింపుకి కావాల్సినవన్నీ రెడీ పెట్టుకుంటాను. ఇదిగోండి, పప్పు అవతల పొయ్యి మీదకి షిఫ్ట్ చేశాను నేను. ఇక్కడేమో తాలింపు చేసేస్తాను. ఇదిగో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను, ఒక అర స్పూన్ వేసానండి, ఎక్కువ వేయలేదు. దీనికోసం నేను తాలింపుకి ఇదిగో వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు. ముందుగా నేను వెల్లుల్లి వేస్తున్నాను. ఇదిగో ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఓకే, ఉల్లి వెల్లుల్లి ఏగుతున్నాయి. తర్వాత మనం జీలకర్ర ఆవాలు కూడా వేసేద్దాం, ఎండుమిర్చి కూడా వేసేద్దాం. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఇది కొత్తిమీర వేద్దామండి. కరివేపాకు, కొత్తిమీర ఇవి కొంచెం వేగాలి, ఉల్లిపాయ ఎల్లుల్లిపాయని.
లోపల పప్పు కూడా కలబెట్టాలి. ఆల్రెడీ కుక్కర్లో ఉడికింది కాబట్టి త్వరగా ఉడికిపోతుందండి. ఉప్పు కారం దానికి పెట్టాలి కదా, పచ్చిమిర్చి అవి వేసాం కదా. ఇదిగోండి వేగాయి. నేను కొత్తిమీర కరివేపాకు చిన్నగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే తినేటప్పుడు వేరే పడేయకుండా ఉంటారని నేను చిన్నగా కట్ చేసుకుంటాను. ఓకే, ఇవి కొంచెం వేగిన తర్వాత తాలింపులో వేసేద్దాం. వేగిపోయిందండి మన తాలింపు వేగిపోయింది. పప్పు ఇవతలు పెట్టేద్దాం. ఓకే, దీంట్లో వేసేద్దాం. ఒకసారి అంతా కలిపేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసి ఆపేయడమేనండి. ఇలాగ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల చికెన్ టేస్ట్ వస్తుందండి. ఆ ఫ్లేవర్ అల్లం వెల్లుల్లి ఫ్లేవర్కి చికెన్ టేస్ట్ వస్తుంది. ఇదిగో చికెన్ తిన్నట్టుగా టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా మనం కూరగాయలు ఏమీ లేనప్పుడు పప్పు చేసుకోవచ్చండి. ఇదిగోండి అయిపోయింది. మన దగ్గర కూరగాయలు ఏమీ లేనప్పుడు శనగపప్పు ఈ విధంగా కర్రీ చేసుకోవచ్చు. బాగుంటుంది టేస్ట్ అయితే, చికెన్లా ఉంటుంది. ఓకేనా, ఈ విధంగా చేసుకోవచ్చు. అయిపోయిందండి మన శనగపప్పు కర్రీ అయిపోయింది. Thank you.